ఎప్పుడు వచ్చినావు?
నిన్ననే రాత్రి వస్తే, అదే ట్రైన్కి వస్తే, భాగ్యనగర్ ట్రైన్కి వస్తే.
అవునులే. Okay okay. ఎట్లా, అందరు బాగుండారు కదా?
అందరు అందరు నా భార్య, పిల్లలు, మనవాళ్ళు, మనవరాలు అందరు ఫస్ట్ క్లాస్ ఉన్నారు.
ఆయమ్మ, పిల్లలు? ఆడ క్లైమేట్ ఎట్లుంది మీకు? బాగుందా?
బాగా చల్లగా, బాగా వాతావరణం బాగుంది.
అవునులే, జాబు ప్రశాంతంగా నడిచిపోతుందంటావు.
ప్రశాంతంగా నడిచిపోతా ఉంది, ఏం ప్రాబ్లం లేదు.
ఓకే, కొడుకు ఏం చదువుతున్నాడు ఇప్పుడు?
కొడుకు వచ్చేసి బీటెక్,
ఓకే. అమ్మాయి?
అమ్మాయి వచ్చేసి సిటెక్.
ఓకే, బీటెక్ సీటెక్లో చేర్పించినావు ఇద్దరిని.
ఇద్దరిని చేర్పించి పడేసిన.
ఓకే, మంచిదే, సంతోషము.
చెప్పు సోమలింగం.
మన మాస్టర్ ఈ ఊరిలోనే కదా ఉండేది?
ఓ మాస్టర్, మన మాస్టర్ చిన్ననాటి క్లాస్ మాస్టర్.
ఈయనే ఈ ఊరిలోనే కదా ఉండేది.
ఆయన ఇక్కడే ఉండేది.
ఒకసారి కలిసింటే బాగుండయ్యా.
కలుద్దాంలే, దాని ఏముంది. అతను కదా పేరు వచ్చేసి రాంభూపాల్ కదా.
అవు. ఎందుకంటే మనకు చదువు చెప్పి పాపం ఇంత వల్లం చేసి ఉద్యోగాలు తెప్పించి మన పిల్లల్ని శుభ్రంగా చదివించుకుంటున్నాం. మన మాస్టర్ అప్పట్లోనే కొంచెం బీద పరిస్థితి ఉండే, ఒకసారి కలుస్తాము అని ఆలోచన నాది.
ఓ
నువ్వేమంటావు రామలింగం?
ఖచ్చితంగా కలుద్దాం, ఎందుకంటే మనకి పాఠాలు నేర్పిన గురువు కాబట్టి ఆయన కలిసి ఆశీర్వాదాలు తీసుకుందాము, మనం బాగుంటాము.
అదే అదే రామ. అవు రామలింగం, నాకు చిన్న విషయం చెప్పయ్యా.
చెప్పు సోమలింగం.
60 ఏళ్ళు వచ్చా నీకు కూడా.
అవి వచ్చినాయి కదా,
ఇప్పుడు సార్కి బాగానే ఉంటాయి కదా, కళ్ళన్నీ బాగానే కనపడుతున్నాయి కదా నీకు?
బాగానే 70 ఉంటాయి, 70, 75 కనపడుతుంటావులే.
నీకు అవు అవు, నాకు కొంచెము ఇదయ్యి ఇదో ఇది పెట్టుకోనాల్సి వస్తుంది, ఏం చేస్తాము, తప్పదు.
నాకా? నాకు కనపడతాయి. ఏం కాదులే, పెట్టుకోవాలే మళ్ళీ కళ్ళు
లే లే, పిల్లలు ఆపరేషన్ చేయించుకోమంటే నేనే వద్దంటే ఎందుకు, డాక్టర్ ఉన్నాడు, ఏదో కొంచెం అతను రాసిస్తే ఈ అద్దాలు పెట్టుకొని నడుస్తుంది, అట్లే అట్లే నడుస్తుంది కాలం.
అవు
ఇంకా ఒక 4 ఏళ్ళు ఉంది సర్వీస్.
అవునులే.
నీదెంత ఉంది రామలింగం?
Just 5 years
కొంచెం డేటు తప్పిలి కదా నీకు నాకు.
అటు ఇటు.
అవునయ్యా.
ఇద్దరిది ఒకటి వయసు, మన ఇద్దరిదే అయినా కూడా నా వయసు రాసేటప్పుడు ఓ సంవత్సరం అటు
లేదు లేవయ్యా, నువ్వు ఎక్కువ తినాలనుంది గవర్నమెంట్ సొమ్ము.
అలాగంటారా
అవు మరి, నేను నీకంటే ముందు ఇంటికాడికి వచ్చి ఒక ఇంటి కాడ పడి ఉండాల్సి వస్తుంది చూడు.
కదా. కాని కానీ
సరే, ఒకసారి మరి మాస్టర్ని కలిస్తేనే బాగుంటదేమో.
లే, కలుద్దాం, ఖచ్చితంగా కలుద్దాం.
అవు
రేపే పొద్దున వెళ్ళి కలుద్దాంలే.
కొంచెం పొద్దున లేచి రాట్లా, వాకింగ్ పోదాం, వాకింగ్ పోదాము, పొద్దున కలుద్దాం.
సరేలే, మరి ఎట్లా ఇంకా పోదామా? అట్లా కాదు, అది కాదే, ఎట్లా కలిసినాం కదా, ఏమన్నా ఉందా?
అదంటావా?
పోదామా మరి?
దాన్ని ఎప్పుడు అది బంద్ ఉండదు కదా.
ఏ పోయి కొంచెం అట్లా కొంచెం స్మాల్ తీసుకొని తిని గిని పండుకొని పొద్దున కలుద్దాం.
అది బంద్ ఉండదు కదా. ఏది ఉన్నా కానీ చూడు, మనది మన చరిత్ర. రైలు ఎక్కితే దొంగ రైలు, వీటికి వస్తే cheap liquor.
అవు Cheap liquor, <laughs> cheap liquor.
ఓకేనా? ఇవి తప్ప మనం వేరే ఏదాని కూడా పిల్లలకి పెట్టలేమయ్యా రామలింగం.
ఓకే. ఏ ఏ పా పోదాపా.
ఏ సార్ అంటున్నారు, నేనే సార్ అయితే మేలు కదా. ఈ గడ్డి ఎన్నాళ్ళు బిక్కుంటే ఈ కష్టపడాలా? లే లే, నిజంగా అవతారం ఎత్తాల్సిందే, ప్లాన్ చేయాల్సిందే. అమ్మా అమ్మా.
యో, ఏం అంగి తీసుకుంటున్నావు?
అరే కొంచెం పెండ్లు ఉందిరా, పెండ్లి పోయేస్తా, నాకు అంగి లేదు.
వారని మనిషి గల నీకు సరిపోతురని.
సరిపోతలేరా, సరిపోతలేరా, సరిపోతుంది.
ఏం ప్యాంట్ ఆడే ఎత్తేసినావు? ఎవరిది ప్యాంటు?
ఎవరితోనే నాదే వేసుకోండా, అది ఇంటికాడ తగిలిచింటే వేసుకోండా లేరా.
కాదురని. కాదప్ప, తిప్పలు పెట్టే ఉన్నావు మళ్ళీ పొద్దున.
ఏం ఏం కాదు, ఏం కాదు, పెన్లు ఉంది, పెన్ను.
తొందరగా పో.
తొందరగా పోయేస్తారా, పోయేస్తా.
యాడు ఈ ముసలైనా ఏం ప్యాంట్ ఆడు కొట్టేసినాడు, అంగి కూడా కొట్టేసినాడు.
యానో లేరా, ఎందుకు వల్ల.
తొందరరా సాయంత్రము.
తొందరగా తొందరగా వస్తా, తొందరగా.
ప్యాంటు గింటు రెండు కొట్టేసినాడు. వాయప్ప చాలా మోపులు ఉన్నాడు అబ్బా.
అదే కదా.
ఏమరా బాగుండదారా?
ఎవరు
ఏరా గుర్తుపట్టలేదా నన్ను? మీ అయ్యవారిని రా.
మా అయ్యవారా? ఏమి సోమలింగం,
ఒరే రా,
లే
ఏమైనా గుర్తుపడుతీవే?
నువ్వు కూడా ఏం పేరే మర్చిపోయినా. నీ పేరు మతికుండే కానీ మతికి రావడం లేదురా, నన్ను గుర్తుపట్టలేదారా?
లే, అది కరెక్టే కానీ రామలింగం,
చెప్పు సోమలింగం.
మన సార్ది రౌండ్ ముఖం కదా.
రౌండ్ ముఖం ఉండేది. ఇప్పుడు మాస్టర్ని చూస్తుంటే అదే ముఖమే, అదే కలరే, ఆ చెవులు అట్లే ఎలాడబడుతున్నవి. ఏమంటే రౌండ్ ఉండే ఫేస్ వచ్చేసి కూలగా అయిపోయింది చూడు.
అవురా, రైల్వే స్టేషన్లో రైలు పట్టాలు దాటుతుంటే ఆ పక్క రైలు వచ్చింది, ఈ పక్క రైలు వచ్చి రెండు గుద్దుకున్నారా, గుద్దుకున్నారా, పొడుగుదైందిరా. రే మీరు అప్పుడు అల్లరే, ఇప్పుడు అల్లరే. అప్పుడు చూస్తే మతికొస్తుందిరా, మీ అల్లరితనం అంతా మతికొస్తుంది.
అయ్యా రామలింగం, మన సారేనయ్యా,
సోమలింగం ఈయన మన చిన్ననాటి పంతులే.
పంతులేనయ్యా.
బా కరెక్టే.
మేము ఏదో పంతులు గారు అట్లా మీ ముఖం అన్నందువల్ల మేము సై అనుకున్నాం.
కూలుగా కూలగా ఉందని అనుమానం పడుతుంది.
అవును అవును, కరెక్టే కరెక్టే. అత్త అనుమానం పన్నారు కదా.
తప్ప అనుకోకండి మాస్టర్జీ, తప్ప అనుకోండి, తప్ప అనుకోవద్దు.
అదే ఏం లేదు లేరా, ఏం లేదు, బాగుండరారా?
ఏం మాస్టర్ ఏమి ఇలాగ అయిపోయినారు, బక్క చిక్క అయిపోయినారు?
ఏం చేస్తావురా, అందరు నన్ను భార్య పిల్లలు అందరు దొబ్బేసినారా, దొబ్బేసినారు.
అయ్యో
నేను ఒక్కడిని నా ఒంటరి పోరాటం, ఒంటరి బతుకు బతుకుతున్నారా నేను.
లే రామలింగం, అప్పుడు కూడా మాస్టర్జీ కొంచెం బీద పరిస్థితి, పాపం చెప్పులు కూడా లేకుండా
సోమలింగం, బీద పరిస్థితి.
లేవు.
అవు మరి అటైతే మనము పని చేద్దాము సోమలింగం.
ఉన్నాడు.
మన మాస్టర్ని ఈ విధంగా మనం చూడలేకపోతున్నాం కాబట్టి ఆయనకు అన్ని కొనిపిద్దాం, ఏమేమి కావాలనో.
చెప్పు రామలింగం. సరే తీసుకెళ్దాంపా. దా
రామలింగం
మీరు బాధపడకండి సార్, మీరు బాధపడితే నేను కూడా బాధపడతాను సార్. వాళ్ళు కూడా ఇక్కడికి రారు సార్, మీరు బాధపడకండి సార్. రాండి సార్, దా మాస్టర్, దా మాస్టరు దా.
దా మాస్టర్ రా.
ఎందుకురా ఇవల్ల? పోయే టైం దగ్గరకు వచ్చింది.
ఏందయ్యా రామలింగం సార్, మీరు బాగుంటేనే సార్ మాకు తృప్తి.
ఏం అవసరమారా నాకు?
మీరు బాగుండాలి సార్.
కానీ కానీ మీ సంతోషం రా.
మీరు మాస్టర్ ఏమయ్యా రామలింగం సార్ మరి అంత మాట పడతాడు సార్?
సార్ మీరు బాగుండాలి సార్, మీరు బాగుండాలి, మీరు బాగుంటే
మీరు మాకు నేర్పిన విద్య కంటే ఇదేం గొప్పది కాదు, గొప్పది కాదు సార్.
అవునురా, అప్పుడు బాగా తిరిగినరా, బాగుండురా. ఏం చేస్తావు, టైం బాగలేదు. మీరు ఇప్పుడు అప్పుడు వాడిని ఇప్పుడు చూస్తున్నారా కండ్లారా?
మీరు బాధపడతారు.
నేను కూడా చూస్తున్నారా?
ఏడు సద్దే నువ్వు, ఏడు సద్దు మాస్టర్.
మీరు రామలింగం
సోమలింగం
సార్ ఏమైంది సార్? మీరు బాధపడకూడదు సార్. ఏమన్నా ప్రాబ్లమా సార్? చెప్పండి సార్,
ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పు సారు.
చెప్పండి సార్. ప్రాబ్లం ఉంటే చెప్పండి సార్.
నా భార్యకు బాగలేదంట, పెద్ద ఆపరేషన్ చేయాలంట, 10 లక్షలు అవసరం అంటారా? 10 లక్షలు అవసరము, 10 లక్షలు ఉంటేనే ఆపరేషన్ చేస్తారంట. ఎక్కడి నుండి రావాలని 10 లక్షలు దేవుడు కనపడుతున్నాడు నాకు ఎక్కడ అర్థం కావడం లే. అనవసరంగా నేను మీకు చెప్పాల్సి వచ్చి ఈ మాట.
మాస్టర్ మాస్టర్ ఆగండి, ఆగండి, ఆగండి.
ఆగండి ఆగండి ఆగండి.
వద్దురా, మీకు బరువు వద్దు, నా తిప్పలేదో పడతా నేను.
అది ఎంత పెద్ద ఇదేం కాదు మాస్టర్. అప్పుడు 10 లక్షలే కదా,
అవునరా.
మంచిగా 5 లక్షలు చేసుకుంటాం. మీరు బాగుండాలా, మేడం బాగుండాలా మాస్టర్. మంచిగా 5 లక్షలు వేసుకొని మేము నీకు డబ్బు
మేము
రే మీకెందుకు ఇంత బరువు?
అరేంజ్ చేస్తాం.
నా స్టూడెంట్స్ అని చెప్పి నా మీద ఎంతో
అబ్బే అట్లే అట్లా కాదు మాస్టర్, మీరు చదువు చెప్పిన దానికంటే గొప్పదేం కాదు ఇది.
అట్లేం లేదులే,
ఏమంటావు రామలింగం?
మీలాంటి మాస్టర్ మాకు దొరకని దానికి మేము చాలా సంతోషంగా ఉన్నాము. కాబట్టి అలాగా ఒక 5,000 5 లక్షలు వేసుకొని మేడం యొక్క ఆరోగ్యాన్ని బాగా చేపిస్తాము, సరేనా?
సార్ మంచిదిరా, మంచిది,
మీరేం బాధపడకూడదు,
బాధపడవద్దండి,
మంచిదిరా, మంచిదిరా.
బాధపడకూడదు మాస్టర్.
నా స్టూడెంట్స్ ఇటువంటి వాళ్ళు ఉంటారని చెప్పి నేను అనుకోలేదురా. ఇంత పెద్దవాళ్ళు అయితే ఈ విధంగా ఉంటారని సాయం చేస్తారని నేను అనుకోలేదురా. నా టైం బాగలేదురా.
మాస్టర్ మీరు మాకు దొరికినందుకు.
చాలా ధన్యులం మేము.
ఏం పా ధని, ఏం కొత్తది
ఓ కొత్తదే
యాడ వేసినావే?
వేసిన ఎన్నో తొడుక్కొండ
వాయబ్బ ఎవరు పెద్ద వేసినట్లుండవు బా. వాయబ్బ చాలా కాస్ట్లీనే ఇది బట్ట.
మళ్ళీ ఇప్పించినారు వేరే వాళ్ళు.
ఎవరికో వేసినట్లుండవులే తెలుసులే.
అటేనా?
యో అన్ని విన్నా నేను.
అటేనా?
ఆ వాళ్ళకి ఎవరికో 10 లక్షలు వేస్తున్నావు ఏటో.
ఏమయ్యా నీ అటేనా?
ఆ అన్ని చూసినా మళ్ళీ నాకేమన్నా కమిషన్ ఇస్తే ఉంటా, లేకపోతే లేదు. చెప్తా వాళ్ళకి పోయి. ఆహా ఇస్తావా లేదా? కాదు, కమిషన్ ఇస్తే చెప్పను, కమిషన్ ఇవ్వకపోతే చెప్పేస్తా వాళ్ళకి.
ఏయ్ నేను కష్టపడిన నీకెందుకు ఇస్తారా?
ఏమి వాయ బట్ల. సరే సరేలే పో, చూద్దాం పో.
ఏమన్నాడు? సరే పో, సరే పో, ఏం చేసుకుంటే చేసుకోపో, సరే చేసుకోపో.
చూసుకుందాంలే. పో పో పో. పో పో పో.
వాయబ్బా, కమిషన్ అడిగితే ఈడా. సరే సరేలే, ఇప్పుడు వాళ్ళ దగ్గర పోయి చెప్తే గానీ ముసలోనికి గడ్డి పీకేవాడు అబ్బా 10 లక్షలు ఎట్టేస్తున్నాడు, నేను ఇడిచి పెడతానా? పోయేస్తా.
ఫుల్ తింటుండము.
లే, కొంచెం తగ్గించుకోండి, కొంచెం తగ్గించుకోండి.
తగ్గించుకోవాలి కదా.
తగ్గించుకోండి.
అవు సరే, మన మాస్టర్ ఏమే?
నా నమస్తే నువ్వు.
ఓ నమస్తే నమస్తే.
అన్నా నమస్తే.
యారప్ప నింగల్?
నమస్తే. ఎవరు?
ఏంది ఇంత మోసం? ఏం మీకు ఏం చదివి నన్ను కాదప్పా,
ఏ మేమేం మోసం చేసినామా నిన్ను?
మరి
కాదు మిమ్మల్ని మోసం చేసినాడు ఆ మనిషి.
అది చెప్పు. లే, మేము భయపడుతుంది.
ఎవరు?
ఎవడు నీకు మాస్టరు? యాడున్నాడు మాస్టర్? ఎప్పుడో చచ్చిపోయినాడు ఆ మనిషి మీ మాస్టరు.
ఏ ఉండబా.
నిన్ననే చూసినది.
కాదు, ఆ మనిషి మాస్టర్ అనుకున్నారా?
లే రామలింగం, ఏమంటాడు ఇతను?
సోమలింగం.
అసలు నీకు బుద్ధుందా? మా మాస్టర్ పోయి చంపేస్తానంటావు.
అవుదా
కదా కదా కదా, నేను చెప్తా
ఏ ఉండు.
స్వామిని
చూడు. మీ మాస్టర్ ఎట్లుండేప్పా?
బంగారు లెక్క ఉండే, గుండ్రు ముఖము, చెవులు
మా మాస్టర్ గుండ్రు ముఖం,
ఏమైందండి మళ్ళీ?
ఎలా పడుతుండే
ఈ మనిషి పొడుగుంది, మళ్ళీ ఎట్లా మీ మాస్టర్ అవుతాడు?
చెవులు ఎలబడు.
చెప్పా కదా మాకి రెండు రైలు వచ్చి
ఏంది గుద్దుకుంటే మనిషే పోతాడప్పా, పొడుగు అవుతుందా?
రామలింగం,
సోమలు ఇది రాలేదు థాట్,
మనం ఇంత చదువు చదువుకుని ఏంది ఇది?
ఈ థాట్ రాలేదే.
మళ్ళీ మీరు ఎట్లా నమ్ముతారప్పా?
బేవకూఫ్లు అయిపోతే కదా మనం, బకరాలు పోగే.
కాదప్పా, మీరు ఆఫీసర్లకు ఉన్నారు, మళ్ళీ ఎవడన్నా ట్రైన్ గుద్దితే మనిషి పొడవు అవుతుందా ముఖము? మనిషే పోతాడు.
అబ్బా ఇంత చిన్న లాజిక్ మామా.
సరేలేపా, ఇది కూడా
లేయా, అది నువ్వు చెప్పింది కరెక్టే, కరెక్టే రామలింగం. నాకేమనిపించింది ఆ రోజు నీకు చెప్పుదాం అనుకున్నా, మర్చిపోయినా.
అయ్యా చెప్పింటే సోమలింగం మరి.
వాళ్ళ మనమడు మనమరాళ్ళు రైలు ఆడుకుంటుంటారు చూడు, అది గుద్దయిందేమో అనుకోండి నేను.
అవు అయ్యి అది పిల్లల బొమ్మల రైలు
దానికోసం మేము 10 లక్షలు ఇచ్చినారు మీరు బొమ్మలాట అనుకుని కదా.
అదే మేడంకి.
ఓ మీకు ఇంకా డౌట్ ఉంటే నేను ఒక ఐడి ఇస్తున్నా చెప్పి. మీ మాస్టర్ వస్తాడు కదా,
అవు
అవును,
మీ మాస్టర్కి అంగీలు ఇప్పించినారు.
అవు
ఆ మనిషి గడ్డీలు పీకేమని చెప్పా, గడ్డీలు అమ్ముకొని ఊరు ఊరంతా 50 రూపాయలకి 20 రూపాయలకి అమ్ముకుంటాడు ఆ మనిషి.
గడ్డీలు గడ్డీలు బిక్తాడా?
ఆ మళ్ళీ గడ్డీలు, గడ్డి గడ్డి,
అయ్యో దేవుడా,
ఆ గడ్డి.
ఆ మళ్ళీ దాన్ని అమ్ముకునే మనిషి ఆ మనిషి. మీ మాస్టర్ ఎట్లయితాడు?
అయ్యో 10 లక్షలు ఇస్తుంది కదరా నాయన.
కాదు, వస్తాడు మళ్ళీ, ఆశ ఎక్కువ ముసలోనికి, మళ్ళీ వస్తాడు.
రామలింగం వస్తాడు.
నీకు ఒక ప్లాన్ ఇస్తాను.
చెప్పండి.
మీ మాస్టర్కి చదువు వస్తుంది కదప్ప,
అవు టీచర్ కదా.
వస్తుంది.
ఒకసారి మీ మాస్టర్ దగ్గర సంతకం పెట్టించి చూడండి.
ఓ సంతకం
రామలింగం,
ఐడియా ఇస్తున్నా, మళ్ళీ నాకేమని
కరెక్టే మాట.
రామలింగం, ఆ రోజే పొరపాటు పడినామయ్యా మనం.
ఇస్తారా?
ఎంత కావాలి ఆయనకు? 10 లక్షలు ఇచ్చినాం నీకు, ఇస్తాంలే, ఇస్తాంలే
కాదు, ఏమని మాకి
ఏం కోటర్కి ఇస్తాం పో.
మా డబ్బు.
ఏమన్నా ఇంత పెద్దది 10 లక్షలది
సర్లే సోడాకు కూడా ఇస్తా, సిగరెట్లు ప్యాకెట్.
గ్లాస్ కోటి ఏంటి చాలు. ఏమన్నా మా న్యాయం ఉండాలన్నా.
సరే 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 సరే, కమిషన్ 1% తీసుకోపో, 1% కమిషన్ తీసుకోలే.
ఏదో మీకు మంచి చేద్దామని వస్తే వద్దులే, గ్లాస్ ఇప్పి చాలు.
సరే సరే
బాగున్నారా నా పోయేస్తా
ఇస్తాం ఇస్తాంలే, ఇస్తాంలే,
సరే సరే ఇస్తాం ఇస్తాం ఇస్తాంలే.
వానా, ఏదో మంచి చెప్తే
ఇస్తాంలే.
ఓ ఇస్తాంలే బా. ఏం పేరు నీ పేరు? ఇంతకు ఎవరు నువ్వు చెప్పకపోతే?
యా చెప్పను నేను.
ఇంత చిన్న విషయాన్ని మనం కనిపెట్టలేకపోదాం. రైళ్లు రెండు గుద్దుకుంటే మనిషి ఎట్లా బ్రతుకుతాడయ్యా?
కరెక్టే మాట. ఆ చిన్న లాజికే మనం మిస్ అయిపోయినాం చూడు.
మిస్ అయిపోయినామే.
ఎంత పని అయిపోయా.
ఎంత పని, 10 లక్షలు ఒక ముండా కొడుకు పల్లెటూరు చెప్పినాయి కదయ్యా, మనకి రాలే తెలివి.
వాడు ఎవడో ముసలోడు అంత అవు చూడు, పల్లెటూరు అవు, ఏం లేదు.
ఆ పల్లెటూరు వచ్చి మనకి చెప్పి.
అంగుట చాప్. సార్ వచ్చినట్లున్నాడు.
మాస్టర్ నమస్తే, నమస్తే, రండి రండి
నమస్తే నమస్తే నమస్తే
మాస్టర్ నమస్తే.
రండి మాస్టర్.
నమస్తే నమస్తే.
ఎట్లా మేడంకి ఆపరేషన్ బాగా జరిగిందా?
బాగా జరిగిందా? ఒకసారి మేము కూడా వస్తాం, పోయి చూసొద్దాం.
వస్తాం అనుకుంటే రాలేకపోయాం కాబట్టి వస్తాము.
ఇప్పుడు
వద్దులేండిరా, అంతా బాగుంది, సక్సెస్ అయిపోయింది, అంతా బాగుందిరా. ఏమో అవసరం లేదు, అంత దూరం అవసరం లేదురా, ఏం అక్కర్లేదు, బాగుంది.
మాస్టర్, ఓ మాస్టర్, ఇదిగో మాస్టర్, మాకు ఓ చిన్న కోరిక ఉంది.
మాస్టర్ ఏం లేదు మాస్టర్,
చెప్పండి.
ఏం లేదు, చిన్న ఉన్నప్పుడు మా పరీక్షలు రాస్తే మీరు ఆ పేపర్ మీద స్టైల్ పెట్టి ఇట్లా సంతకం ఇట్లా పైన
ఇట్లా అంటుంటారు కదా మాస్టర్, సైన్ సంతకం ఇట్లా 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 అంటుంటారు కదా.
అవును,
ఒక్కసారి ఒక్కసారి చేయండి మీరు మాస్టర్ ప్లీజ్.
ఒక్కసారి మాస్టర్ ప్లీజ్ మేడం, అదే మీరు ఇచ్చే మాకు గిఫ్ట్,
సంతకమా?
అదొక్కటే చిన్న గిఫ్ట్ ఇవ్వండి, అంతే, ఏం లేదు.
గిఫ్ట్గా ఇవ్వండి మాస్టర్.
మీ ఆటోగ్రాఫ్ పెట్టండి.
ఆటోగ్రాఫ్ మే మాస్టర్,
ఆటోగ్రాఫ్ మాస్టర్.
ఆటోగ్రాఫ్
రాదు కదరా నాకు, నాకు రాదురా. అప్పుడెప్పుడో పెట్టిన సంతకం అది, చేతులు వణుకుతారు ఎప్పుడు, చేత కాదు.
ఏ
అప్పటికిప్పటికి చాలా ఇదైపోయిందిరా.
ఏ
అవునరా
అట్టనా
ఏ పదాయంగా రా
అవునరా.
దారా నువ్వు ఇట్లా రారా,
రా రా,
ఏ
ఇట్లా రారా, రారా ఇట్లా రారా, ఏయ్ రారా, పారా పారా పోదాం పారా.
ఏయ్ పదా.
ఏయ్
ఎక్కడికను
యాడికయ్యా, యాడికి?
స్టేషన్కి, మామూలు ఇంటికి, మామూలు ఇంటికి.
స్టేషన్కి పదా.